వదిన, ఇవాళ మనం చెట్ల తీర్థాలు పోతున్నాం కదా, ఏమేం వెరైటీలు చేసినావు?
ఆ, అవును, ఈరోజు మన ఇంట్లో చాలా వెరైటీస్ చేసిన, ఏమేమి చేసినా చూపిస్తా. ఇగో ముందైతే చపాతి, పూరికి బదులుగా చపాతీ చేసిన ఈరోజు మన ఇంట్లో స్పెషల్గా ఇదే అండి చపాతీలు. ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై చేసిన, నేను చేసిన చికెన్ ఫ్రై ఇదే చూసిరా. ఇంకా బోటీ కర్రీ చేసిన, బోటీ ఫ్రై. బోటీ ఫ్రై అంటే కొంచెమే ఇది, మటన్లో వచ్చిన బోటీని అయితే కొంచెం ఫ్రై చేసిన సెపరేట్గా. ఇంకా బగారా అన్నం, ఇంకా మెయిన్ కర్రీ మటన్ కర్రీ. ఈరోజు మన ఇంట్లో స్పెషల్స్ అయితే ఇన్ని రకాలు ఉన్నాయి. మటన్, చికెన్, బోటి, చపాతి, ఇంకేంటి చల్ల చల్లని వాటర్, ఇంకా కూల్ డ్రింక్స్, ఇవన్నీ అయితే మా ఇంట్లో స్పెషల్స్ అండి.
చల్ల చల్లని కూల్ డ్రింక్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసుకున్నారో మీరు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు ఇన్ని రకాల స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా ఈరోజు మా ఊర్లో చెట్ల తీర్థాలు అయితే వెళ్తున్నాము. ఓకేనా, బాయ్.